ముందు మండన మిశ్రుడు శంకరుల పట్ల అవమానకరంగా మాట్లాడాడు, వెటకారం కూడా చేశాడు. వాటన్నింటినీ శంకరులు తిప్పికొట్టాడు. అది ఎంత చదివాం కదా. ఏమైతేనే మండన మిశ్రునికి శంకరులతో వాదన చేయక తప్పలేదు. తను ఆచరించే కర్మ పద్ధతి సిద్ధాంతం గెలవాలి అంటే వాదన చెయ్యాలి, గెలవాలి అనుకున్నాడు. అలా అనుకున్నాక ఒక వేదిక ఏర్పాటు చేయబడింది. ఒకవైపు శంకరులు, మరోవైపు మండన మిశ్రుడు, ఒక పక్కగా పండితులు కూర్చోవడానికి ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు ఈ వాదనలో ఎవరిది పై చేయి అని చెప్పడానికి న్యాయమూర్తి కావాలి. వ్యాస జైములను మీరు ఉండండి న్యాయమూర్తులుగా అని కోరారు. కానీ వారు చర్చలో vubhayabharati అంటే మండన మిశ్రుడి భార్య అపర సరస్వతి కాబట్టి ఆమె న్యాయమూర్తిగా ఉండటం బాగుంటుందని చెప్పి ప్రతిపాదించి వెళ్ళిపోయారు. శంకరులు కూడా సంతోషంగా అంగీకరించాడు. ఆమెకు ఒక ఉన్నతాసనం ఇవ్వబడింది. జ్ఞానులైన వారు స్త్రీలు అయినా గౌరవానికి ఆ రోజుల్లో అర్హులే అని చెప్పడానికి ఇదో ఉదాహరణ. తెల్లటి చీరలో చిరుమందహాసంతో vubhayabharati వచ్చి తన ఆసనం అలంకరించింది. అందరూ కూర్చోమని అనుమతి ఇచ్చింది నమస్కరిస్తూ. మండన మిశ్రుడు వేదిక ఎడమవైపు కూర్చోగా శంకరులు కుడివైపు కూర్చున్నాడు. మండన మిశ్రుడు చాలా భారీ మనిషి, తీక్ష్ణమైన చూపులు, క్రమశిక్షణ పాటించే తత్వం. ఆయన కూడా వచ్చి తన ఆసనం స్వీకరించాడు. శంకరులు కూడా తన నలుగురు శిష్యులతో వచ్చి న్యాయమూర్తికి అభివాదం చేసి తన ఆసనంలో కూర్చున్నాడు. ఆయన కళ్ళు ప్రేమ వర్షిస్తున్నాయి. మండన మిశ్రుడిది మితిమీరిన ఆత్మవిశ్వాసం, శంకరుడిది భగవంతుని యందు విశ్వాసం. vubhayabharati లేచి పోటీదారుడికి దగ్గరికి వచ్చి తన చేత ఉన్న మల్లెపూల దండల్లో ఒక దాన్ని భర్త మెడలో వేసింది. ఆ దండ వేయబోయే ముందు భర్త విజయం కోరుతున్నట్టు చూసింది. దండ వేశాక ఆమె ముఖంలో ఏ భావ ప్రకటన లేదు. ఎందుకంటే ఆమె ఇప్పుడు న్యాయమూర్తి. సరే, రెండవ దండ శంకరుల శిష్యులకు ఇవ్వగా ఆ శిష్యుడు ఆ దండని గురువు మెడలో వేశాడు. ఈ దండలు ఆ రోజే అల్లబడి పూజలో ఉంచబడినవి. ఓటమి అంచుకు ఎవరైనా చేరితే అవి ఓడిపోతాయి అని సాక్ష్యంగా ఉంచబడింది. ఎప్పుడైతే అవి వాడిపోయి నేల రాలుతాయో అప్పుడు ఆ దండ ఎవరిదో వారు ఓడిపోయినట్లు అనమాట. వాదన మొదలుపెట్టవచ్చు అని సంజ్ఞ చేసింది న్యాయమూర్తి. శంకరులకు ముందు అనుమతి ఇవ్వబడింది. శంకరులు మృదువైన స్వరంతో మొదలుపెట్టాడు. దైవం మాత్రమే సత్యం. భౌతిక విషయాల నుంచి దూరం అయితే దైవం ఉనికి మనకి అర్థమవుతుంది. ఎప్పుడైతే మాయ కమ్ముతుందో అప్పుడు అహం మనిషిని ఆవహిస్తుంది. నేనే సర్వం అంటాడు. ఎప్పుడైతే మాయ తెర తొలగుతుందో అప్పుడు ప్రపంచం మాయమై బ్రహ్మ తానే అవుతాడు. బ్రహ్మానందం అప్పుడు ఆయనకు లభ్యమవుతుంది. ఇదే నా వాదన. దీని మీదే నిలబడతాను. ఈ వాదనలో అపజయం పొందితే సన్యాసి దుస్తులు తీసేసి నేను గృహస్థునవుతాను అన్నారు శంకరులు. అప్పుడు అందరి కళ్ళు మండన మిశ్రుడి మీదకి మళ్ళాయి. ఆయన స్వరం కంగుమనింది. అన్నాడు, మనిషి తలరాత అతను చేసే కర్మల మీద ఆధారపడి ఉంటుంది. కష్టపడి కర్మలు చేస్తే సంపద లభిస్తుంది, కుటుంబాన్ని పోషిస్తాడు, పక్క వాళ్ళని రక్షిస్తాడు, లోకులకు మేలు చేస్తాడు. అయితే కనపడని దేవుడు ఏం చేస్తాడు? ఇది నా వాదన. నా వాదన ఓడిపోతే నేను భార్యా బిడ్డలను వదిలేసి కాషాయం కట్టి సంపదనంతా త్యజించి ఈ శంకరుల వారికి శిష్యుడవుతాను అన్నాడు mandanamishrudu. ఈ సిద్ధాంతాలపై వాదన మొదలుపెట్టండి అన్నది న్యాయమూర్తి vubhayabharati. mandanamishrudu తన వాదన మొదలుపెట్టాడు. ఆయన అన్నాడు, ఓ బ్రహ్మచారి, నీవు దైవమే నిజమంటున్నావు, కానీ ఆ దైవాన్ని నువ్వు చూచావా? నేను చూడలేదు. నేను చూశా అని చెప్పిన వారెవ్వరూ నాకు కనపడలేదు. పైగా నీవేమో జగమే మాయ అంటున్నావు, ప్రపంచం అనేదే లేదంటున్నావు. అదేమిటయ్యా, నా పక్కనే నా భార్య ఉంది, నా కుటుంబం ఉంది, ఇల్లు ఉంది, నా సంపదంతా కనపడుతోంది, ఎందరో జనం నా ఇంట భోజనం చేస్తున్నారు. నువ్వేమో ఇదంతా మాయ, అసలేం జరగలేదు, ఏమీ లేదు అంటున్నావు. కనపడుతున్నవి ఉన్నవి కనపడుతున్నవేమో లేవు అంటున్నావు, కనపడని దేవుడు మాత్రం ఉన్నాడు అంటున్నావు. ఇది ఎలా నమ్మాలి, ఎలా సాధ్యం చెప్పు అన్నాడు. జనం అందరూ ఇది నిజమే కదా, గొప్ప విషయం, కనపడుతున్నాయి కదా అన్నీ, అది అప్పుడు జగమే మాయ ఎందుకు అవుతుంది అనుకున్నారు. గొప్ప విషయమే లేవనెత్తాడు మండన మిశ్రుల వారు అంటున్నారు. శంకరులు అప్పుడు జవాబు చెప్పాడు, అయ్యా మీరు గొప్ప పండితులు, మంచి అంశం లేవదీశారు. కానీ కళ్ళు చూసేదంతా నిజం కాదు. గాలిని మనం చూడలేం కదా, మనం వెనక ఉన్న నీడ మనం అవుతామా? మనం ఇక్కడ ఇంద్రియాతీతంగా ఆలోచించాలి. మనకి ఇంద్రియాలకు లభిస్తున్న అనుభవం కన్నా గొప్పది మరొకటి ఉంది అన్నాడు. mandanamishrudu అంటున్నాడు అప్పుడు, బాగుంది, బాగు బాగు, గాలి నేను చూడలేకపోవచ్చు, కానీ దాన్ని అనుభవిస్తున్నాం కదా. ఎడారిలో నీరు లేకున్నా ఎండమా ఉన్నది కదా. ఇలా కొన్నిటిని చూడలేకున్నా తర్కంతో ఆలోచించినప్పుడు మనం అవి ఫీల్ కావచ్చు. దూరంగా పొగ ఉన్నదంటే మనం కనపడపోయినా అక్కడ నిప్పు తప్పక ఉంటుంది. విచక్షణ వల్ల తెలుసుకుంటున్నాం. మరి నీవు చెప్పే దేవుడు ఏ తర్కం వాడినా కనపడటం లేదే, రుజువు చెయ్యి చూద్దాం అన్నాడు. వెటకారం ఉంది ఆ వాదనలో. శంకరులు దాన్ని పట్టించుకోక శాంతస్వరంతో అన్నాడు, మహానుభావ, దేవుడు ఉన్నట్టు రుజువు చేయడం అసాధ్యం. అప్పుడు mandanamishrudu చూశారా, ఒప్పుకున్నాడు అన్నట్టు చుట్టూ చూశాడు. శంకరులు తన వాదన కొనసాగించాడు. ప్రత్యక్షంగా కనపడటానికి దేవుడు వస్తువు కాదు, వ్యక్తి కాదు, సిద్ధాంతం కాదు. దేవుడు వస్తువు అయితే చూడగలం, దేవుడు సిద్ధాంతం అయితే వాదించగలం. కానీ దేవుడు అనుభూతి. జ్ఞానులు ఆ పేరుతోనే చెప్తారు దాన్ని. మనిషి బంగారు నెగ మెడలో వేసుకుని ఒక్కోసారి మర్చిపోయి ఇల్లంతా వెతుకుతాడు. దేవుడు కూడా అంతే. ఆయన మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. మనం అది తెలియక బయట కనపడటం లేదే అని అంతా వెతుకుతాం. అది అజ్ఞానం. మేధస్సు, బుద్ధి, ఏకాగ్రత, నిశ్చలత్వం వీటితో సాధన చేసి ఆయన మనలోనే అన్వేషించాలి అన్నాడు. వాదన ఇద్దరి మధ్య అలా సాగిపోయింది. సమయం ముగిశాక మర్నాటికి వాయిదా పడింది.
శంకరులు ఆ మండన మిశ్రుని ఇంట్లో ఉండలేకుండా నగర శివారులోకి వెళ్ళిపోయి నర్మదా నదీ తీరంలో ఉన్న ఒక పురాతన ఆలయంలో ఆ రాత్రి గడిపాడు. mandanamishra దంపతులు తన దైనందిన రోజువారి కర్మలు చేసుకున్నారు. అయితే వారిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఆయన భార్య న్యాయమూర్తి కదా, ఆఖరికి వాళ్ళు చూపులు కూడా కలుపుకోలేదు. మర్నాడు ఉదయం వాదన మొదలైంది. శంకరుల మండన మిశ్రుల వాదన అలాగే 14 రోజులు జరిగింది. ఆత్మ గురించి, మనస్సు గురించి, బ్రహ్మ గురించి, ధర్మం గురించి, ధనం గురించి, కర్మల గురించి, జ్ఞానం, యోగం గురించి, మోక్షం గురించి ఎడతెగని వాదనలు జరిగాయి. అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి వాదన గతంలో ఎప్పుడూ వారు వినలేదు, కనలేదు. 16వ రోజు మండన మిశ్రుడి వాదన బలహీనమైంది. ఆత్మవిశ్వాసం దెబ్బతిన్నది, తడబడుతున్నది. అయినా పట్టు వదలలేదు. జనం సోమరులై తమ బలహీనత చెప్పక దాన్ని దేవుడిని సృష్టించి ఆయనపై నెట్టి సంతృప్తి పడుతున్నారు అంటున్నాడు. కానీ శంకరుల వాదనలో బలం కాదనలేకపోతున్నాడు. తన కర్మ సిద్ధాంతమైన ఒక అతీతమైనటువంటి దాన్ని ఆధారపడక తప్పదు అని గ్రహిస్తున్నాడు మండన మిశ్రుడు. తర్వాత ఏం జరిగిందో ఇంకొక భాగంలో విందాం. Thank you. నమస్తే.